హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా masala egg fry ఇలా తిన్నారా? ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు ఆయిల్ వేసుకుని తిరగమాతలో ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు మిక్స్ చేసుకుని కలుపుతూ ఉండండి.
ఇప్పుడు
ఆనియన్స్ అన్నీ బాగా వేగాయి కదా, ఇందులోకి ఎగ్స్ పగలు కొట్టుకొని తీసుకోండి. మీరు డైరెక్ట్గా ఇలాగే పగలు కొట్టుకొని అలాగే వేసుకుంటామంటే వేసుకోండి, లేకపోతే తీసుకొని అన్ని ఎగ్స్ అందులో వేసేసి అలాగే డైరెక్ట్గా వేసుకునే పడితే అలా కూడా వేసుకోవచ్చు అనమాట.
ఒక బౌల్
నేనైతే ఇలా డైరెక్ట్గా పగలగొట్టి అలాగే వేస్తున్నాను.
మీకు
నాన్ వెజ్ ఐటమ్స్లో ఏ ఐటెం బాగా నచ్చుతుంది? చికెన్, చేపలు, మటన్, ప్రాన్స్ అండ్ ఎగ్స్. ఇందులో ఏ ఐటెం మీరు బాగా ఇష్టంగా తింటారు? కామెంట్ చేయండి ప్లీజ్.
ఈ
masala fry అన్నంలో కూడా కలుపుకొని తినచ్చండి. ఏం కర్రీస్ లేనప్పుడు ఇలా ఎగ్స్ అన్నీ బాగా వేసుకొని, మసాలా బాగా వేసుకొని, కారం తినే వాళ్ళైతే కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకొని అన్నంలో కలుపుకొని తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను స్పైసెస్ని యాడ్ చేస్తున్నాను అనమాట. పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి, మిరియాల పొడి కూడా వేస్తున్నాను. మిరియాల పొడి చాలా స్పైసీగా ఉంటుందన్నమాట. టేస్టీ కూడా అనిపిస్తుంది ఫ్రైలో. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట గట్టిపడేంత వరకు ఎగ్స్ అనేవి.
ఇంకొక విషయం
ఏంటంటే కొందరు egg fry అనేది పెద్ద పెద్ద ఉండలుగా తింటారనమాట. అలా మనం కర్రీస్ ఏమన్నా ఉన్నప్పుడు అలా తింటే బాగుంటుంది. కర్రీస్ ఏం లేనప్పుడు ఓన్లీ ప్లెయిన్ రైస్లోకే అయితే ఇలా చిన్న చిన్నగా స్మాష్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి అన్నంలోకి అయితే.
ఇలా.
ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.